Praise the lord. సమయం వచ్చిన అయ్యగారికి నా వందనాలు. నా పేరు ప్రిన్సీ. అందరికీ హ్యాపీ గుడ్ ఫ్రైడే. మీకు ఒకటి తెలుసా, దేవుడు మన కోసం శిలువ మీద చనిపోయారు. ఎందుకంటే మనం చేసిన పాపాల్ని కడిగేయడానికి, మనం నరకానికి వెళ్లకుండా ఉండడానికి. మన హెడ్తో మనం చెడ్డ ఆలోచన చేస్తున్నాం, అందుకని దేవుడు తల మీద ముళ్ళ కిరీటం పెట్టారు. మన చేతులతో మనం బ్యాడ్ హ్యాబిట్స్ చేస్తున్నాం, సో దేవుడు చేతుల మీద మేగుచ్చారు. మన కాళ్ళతో మనం బ్యాడ్ నడక నడుస్తున్నాం, ద- అందుకనే దేవుడు కాళ్ళ మీద మేగుచ్చారు. సో మనం దేవుణ్ణి హర్ట్ చేస్తున్నాం, దేవుణ్ణి హర్ట్ చేయకుండా ఉందాం. డెవిల్ బ్యాడ్, సాతాన్ బ్యాడ్. మన నరకానికి వెళ్ళకుండా ఉందాం, హెవెన్కి వెళ్దాం. Jesus good. మీకు ఒకటి తెలుసా, దేవుడు మనల్ని హెవెన్కి తీసుకువెళ్ళాలని అనుకుంటున్నాడు. ఎందుకంటే మ్, ఆ హెవెన్ దేవుడు శిలువ మీద చనిపోయి ఆ హెవెన్ మనకి ఇచ్చేసాడు. మనం దేవుణ్ణి హర్ట్ చేయకుండా ఉండాలంటే కొన్ని రూల్స్ ఉన్నాయి. అవేంటంటే లైస్ చెప్పకూడదు, డైలీ బైబిల్ రీడ్ చేయాలి, ప్రేయర్ చేయాలి, పదాజ్ఞలు పాటించాలి, డైలీ ప్రతి ఆన్లైన్స్కి విశ్రాంతి దినము రోజు చర్చికి రావాలి. మనం పాపాలు చేయకూడదు, బ్యాడ్ థింగ్స్ చేయకూడదు, బ్యాడ్ హ్యాబిట్స్ చేయకుండా ఉండాలి. సో అంకుల్స్ అండ్ ఆంటీస్, పిల్లల్ని సండే స్కూల్కి పంపించండి. అలాగే Sunday school songs, Sunday school పాటలన్నీ నేర్పియండి. మీకు తెలుసా, దేవుడు శిలువ మీద చనిపోయే ముందు ఏడు మాటలు పలికాడు. అవేంటంటే, ఫా first one, Father, forgive them. Second one, be with me at paradise. Third one, woman, behold your son. John, behold your mother. Next one, Eli Eli lama sabachthani. Fifth one, I am thirsty. Sixth one, it is finished. Seventh one, Father, into thy hands I commend my spirit. సిలువ చెంత చేరిన నాడు కలుషములను కడిగి వేయు. సిలువ చెంత చేరిన నాడు కలుషములను కడిగి వేయు. పౌలు వలెను శిలా వలెను, పౌలు వలెను శిలా వలెను సిద్ధపడిన భక్తుల చూచి, సిద్ధపడిన భక్తుల చూచి, సిలువ చెంత చేరిన నాడు కలుషములను కడిగి వేయు. వంద గొర్రెల మందల నుండి, వంద గొర్రెల మందల నుండి ఒకటి తప్పి ఒంటరి ఆయే, ఒకటి తప్పి ఒంటరి ఆయే. తొంభై తొమ్మిది గొర్రెలు విడచి, తొంభై తొమ్మిది గొర్రెలు విడచి, ఒంటరి అయినా గొర్రెను వెదకెన్, ఒంటరి అయినా గొర్రెను వెదకెన్, సిలువ చెంత చేరిన నాడు కలుషములను కడిగి వేయు. ఆమేన్. నాకు తెలిసి ఉండొచ్చు, మనమే ఒక గొర్రెం అనుకుంటా. మనం కూడా హెవెన్కి వెళ్ళిపోదామా? మనం దేవుడితో దేవుడితో యుద్ధ ఉందాం. ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరం ఇచ్చునుగాక. కీర్తనలు ఇరవై మొదటి వచనం.